కాకికి బుద్ధి చెప్పిన పక్షులు. అనగనగా ఒక అడవిలో ఒక చెట్టుపై కాకి ఒకటి ఉండేది. దానికి గర్వం బాగా ఎక్కువ. మిగిలిన ఇతర ఏ పక్షులతోనూ కలిసేది కాదు. పైగా వాటిపైకి గొడవకు దిగేది. ఆ కాకి గురించి తెలిసిన మిగిలినవేవి దానితో స్నేహం చేసేవి కాదు. ఆ చెట్టుపైన ఆ కాకి మాత్రమే ఒంటరిగా ఉండేది. ఆ ఏడాది వర్షాలు లేకపోవడంతో వేరే చోట ఉండే పక్షులు చాలా దూరం ప్రయాణం చేసి ఆహారం కోసం ఈ అడవిలోకి వలస వచ్చాయి. వాటిలో ఒక పిచ్చుక కూడా ఉంది. అది ఆ కాకి ఉండే చెట్టుపై వాలింది. అక్కడే గూడు కట్టుకోవాలని అనుకుంది. పుల్లా గడ్డి పీచు ఏరి చెట్టుపై గూడు అల్లుకోవడం ప్రారంభించింది. పిచ్చుక గూడు కట్టుకోవడం వేరే కొమ్మ మీద ఉన్న కాకి చూస్తూనే ఉంది. అయినా ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంది. పిచ్చుక గూడంతా పూర్తయ్యాక కాకి అక్కడికి చేరి,
ఏ పిచ్చుక, ఏమిటి ఆక్రమణ? నా చెట్టు మీద వాలావు, వేరే చెట్టును చూసుకో. ఈ చెట్టు నా ఆస్తి, వెళ్ళు వెళ్ళు
అని ఆ గూడును ఆక్రమించుకుంది.
కొన్నాళ్ళుండి వెళ్ళిపోతాను మిత్రమా.
అని పిచ్చుక ఎంత బ్రతిమాలినా కాకి వింటే కదా వెంటపడి మరీ తరిమింది. కష్టపడి అల్లిన గూడును కాకి సొంతం చేసుకోవడంతో పాపం పిచ్చుక చేసేది లేక ఏడుస్తూ ఒక బండ మీదకు చేరింది. చుట్టుప్రక్కల చెట్లపై ఉన్న పక్షులన్నీ పిచ్చుక ఏడుపు విన్నాయి. దాని దగ్గరకు చేరాయి. పిచ్చుక కథంతా విన్నాయి. కాకి ఉంటున్న చెట్టు దగ్గరికి వెళ్లి ఆ పిచ్చుకను కొన్నాళ్ళు అక్కడ ఉండనివ్వమని, తరువాత దాని చోటుకు అది వెళ్లిపోతుందని అవన్నీ కాకితో చెప్పాయి.
అంత దయ ఉంటే మీ ఇంట్లో ఉంచుకోండి, అంతేగాని దీన్ని నా వద్ద ఉండమని చెప్పకండి. నా జాతి వేరు, దీని జాతి వేరు
అంది కాకి. అలా అయితే గూడు అల్లుకోకముందే చెప్పవలసిందని, ఇల్లంతా పూర్తయ్యాక దాని ఇల్లును అన్యాయంగా కొట్టేయాలన్న కాకి పన్నాగం చెల్లదన్నాయి పక్షులన్నీ. దాంతో కాకికి కోపం వచ్చింది.
నేను ఉండనేమోను, పోండి.
అంటూ కసురుకుంది. ఇక ఆ కాకి మాటలతో వినేలా లేదని వెంటనే పక్షులన్నీ ఒక పథకం ప్రకారం కాకిపై దాడి చేశాయి. ఊహించని ఈ చర్యతో కాకి అరుచుకుంటూ పరుగెత్తింది. దాన్ని పక్షులన్నీ తరుముకుంటూ వెళ్లాయి. ఆ అడవికి దుష్టబుద్ధి గల కాకి బాధ తప్పడంతో పక్షులన్నీ చాలా సంతోషించాయి. తరువాత తను అల్లుకున్న గూడులో పిచ్చుక హాయిగా జీవించింది. ఈ కథలో నీతి ఏమిటంటే, ధర్మం వైపే న్యాయం కూడా ఉంటుంది. అపకారికి ఉపకారం చేసిన ఏనుగు. అనగనగా అడవిలో నది ప్రక్కనే ఓ పెద్ద చెట్టు ఉండేది. ఆ చెట్టు క్రిందనే ఏనుగు ఒకటి నివసిస్తూ ఉండేది. ఆ ఏనుగు చాలా మంచిది. అది ఉదయాన్నే బయలుదేరి వెళ్లి రోజంతా ఆహారం కోసం తిరిగేది. తరువాత సంపాదించిన ఆహారాన్ని కొంత తను తినేది, మరికొంత మిగిలిన జంతువులు పక్షులకు పెట్టేది. అలాగే ఎవరికి ఏ కష్టం వచ్చినా వారికి చేతనైనంత సహాయం చేస్తూ దగ్గరుండి మరీ చూసుకునేది.
అందుకే అడవిలోని జంతువులు పక్షులన్నీ ఆ ఏనుగుతో స్నేహం చేసేవి. చెట్టు క్రింద ఏనుగు ఉంటుంటే అదే చెట్టుపైన కోతి ఒకటి నివసిస్తూ ఉండేది. ఆ కోతి మహా అల్లరిది, పైగా చాలా స్వార్థపరురాలు. ఎవరైనా పచ్చగా ఉంటే తట్టుకోలేకపోయేది. ఆ అడవిలో అందరి మెప్పు పొందుతున్న ఏనుగును చూసి ఓర్వలేకపోయేది. దానిని ఎప్పుడూ ఇబ్బందులు పెడుతూ ఉండేది. ఒకనాడు ఆ ఏనుగుకు బాగా ఆకలి వేసింది. అడవిలో తిరిగి తిరిగి చివరికి ఒక అరటి పండ్ల గెలను సంపాదించుకుంది. దాన్ని నెమ్మదిగా తిందామని తను ఉండే చెట్టు క్రిందకి తెచ్చి పెట్టుకుంది. దాహం వేయడంతో ముందు నీళ్లు త్రాగడానికి నది దగ్గరకు వెళ్ళింది. ఈలోగా చెట్టు మీద ఉన్న కోతి క్రింద ఉన్న అరటి పండ్లను చూసింది.
భలే భలే, నాకిష్టమైన అరటి పండ్లు. ఆ ఏనుగు నీళ్లు త్రాగి వచ్చేలోపు నేను తినేయాలి
అని వేగంగా చెట్టు దిగి తినగలిగినన్ని తిన్నది. ఆ ఏనుగు వస్తుండడం చూసి మిగిలినవి నదిలోకి విసిరేసి ఏమీ ఎరగనట్టు చెట్టెక్కి కూర్చుంది ఆ కోతి. ఆ తరువాత అక్కడికి వచ్చిన ఏనుగు తన ఆహారం లేకపోవడంతో అసలే ఆకలి మీద ఉందేమో చాలా బాధపడింది. ఆ పని ఎవరు చేశారో తెలిసినా గొడవ పడడం ఇష్టం లేక ఊరుకుంది. తర్వాత ఓ రోజు చెట్టు మీద అటు ఇటు గెంతుతూ అల్లరి చేస్తున్న కోతి పట్టుతప్పి అమాంతం క్రింద పడింది. పడటంతోనే దాని నడ్డి విరిగింది. లేవలేక
రక్షించండి, రక్షించండి
అని గట్టిగా అరవసాగింది. కోతి అరుపులు విని కాకి జింక అక్కడికి వచ్చి చూశాయే గాని దాని గురించి తెలిసిన ఆ కాకి జింకలు కోతికి బాగా జరిగిందని ఎంచక్కా నవ్వుకుని వెళ్ళిపోయాయి. సాయంత్రం వేళ అక్కడికి వచ్చిన ఏనుగుకు గుడ్లు తేలేసి ఏడుస్తూ ఉన్న కోతి కనిపించింది. క్షణం కూడా ఆలోచించకుండా
నీకేం కాదు, బాధపడకు మిత్రమా.
ఆ కోతిని తన వీపు మీద కూర్చోబెట్టుకుని చాలా దూరాన ఉన్న వైద్యుడు ఎలుగుబంటి స్థావరానికి తీసుకెళ్ళింది. సకాలంలో వైద్య సాయం అందడంతో కోతి తొందరగానే కోలుకుంది. మర్నాడు ఏనుగుతో,
సమయానికి దేవుడిలా వచ్చి నా ప్రాణాలు కాపాడావు. కానీ నేను మాత్రం నిన్ను ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టాను. నన్ను క్షమించు మిత్రమా.
అంటూ ప్రాధేయపడింది కోతి. ఆ తర్వాత ప్రవర్తన మార్చుకున్న కోతితో ఏనుగుతో పాటు మిగిలినవి కూడా స్నేహంగా ఉండసాగాయి.
ఈ కథలో నీతి ఏమిటంటే, ఎల్లప్పుడూ అందరితోనూ మంచిగా మెలగాలి. బంగారు పావురం. అనగనగా ఒక ఊరిలో రంగడు, కాంతమ్మ అనే భార్యాభర్తలు ఉండేవారు. వాళ్లది చాలా పేద కుటుంబం. రంగడిది ఉన్నంతలో సర్దుకుపోయే మనస్తత్వం. కాని కాంతమ్మ అలా కాదు, అత్యాస పరురాలు. పైగా భర్తను కూడా తన మాట ప్రకారమే నడుచుకునేలా మార్చుకుంది. రంగడు రోజూ ఆ ఊరికి దగ్గరలో ఉన్న అడవికి వెళ్లి కట్టెలు కొట్టేవాడు. రోజంతా కష్టపడి కొట్టిన కట్టెలను ఒక మోపుగా కట్టి ఇంటికి మోసుకుని వచ్చేవాడు. కాంతమ్మ వాటిని అమ్మి డబ్బు సంపాదించేది. ఆ సంపాదించిన డబ్బుతో కుటుంబం గడిచేది. ఒకనాడు రంగడు కట్టెల కోసం అడవికి వెళ్ళాడు. అక్కడ ఒక చోట వేటగాడు పన్నిన వలలో ఒక బంగారు పావురం చిక్కుకుని కనిపించింది. ఆ పావురాన్ని చూసి రంగడు జాలిపడి దానిని వలలోంచి విడిపించాడు. అప్పుడు ఆ పావురం,
నువ్వు నా ప్రాణాలను రక్షించావు. ఏది కోరితే అది ఇస్తాను. నీకు కావలసింది కోరుకో.
అంది.
అలాగా, అయితే నా భార్యను అడిగి వచ్చి కోరుకుంటాను
అని పావురానికి చెప్పి వేగంగా ఇంటికి వచ్చాడు. భార్యతో తన బంగారు పావురాన్ని రక్షించడం దగ్గర నుంచి అది వరం ఇస్తాననడం వరకు జరిగినదంతా చెప్పాడు.
మనం మంచి భోజనం తిని చాలా కాలం అయ్యింది. నువ్వు వెంటనే వెళ్ళి రకరకాల ఆహార పదార్థాలను అడుగు.
అని చెప్పింది. భార్య చెప్పిన ప్రకారం రంగడు వెళ్ళి మంచి భోజనం కావాలని బంగారు పావురాన్ని కోరాడు. అతడు కోరిన విధంగా చాలా రకాల ఆహార పదార్థాలు ఇచ్చింది ఆ పావురం. ఆ రోజు భార్యాభర్తలిద్దరూ తృప్తిగా తిన్నారు. ఆ బంగారు పావురం తనను కాపాడినందుకు ఎప్పుడు ఏం కావాలన్నా వచ్చి కోరుకోమనడంతో భార్య చెప్పినట్టు రంగడు ఓసారి వెళ్ళి మంచి మంచి బట్టలు కోరుకున్నాడు. మరొకసారి వెళ్ళి పెద్ద మేడను కోరుకున్నాడు. ఇలా కొంతకాలం గడిచింది. మేడలో ఉన్న కాంతమ్మకు ఇల్లంతా డబ్బు బంగారంతో నిండిపోవాలని కోరిక కలిగింది. భర్తను అడవికి పంపింది. రంగడు వచ్చి అడగగానే బంగారు పావురం డబ్బు బంగారాన్ని కూడా ఇచ్చి ఆ కోరికను కూడా తీర్చింది. మరికొన్ని రోజులకు కాంతమ్మకు ఒక వింత కోరిక కలిగింది. రంగడు వెనక ముందు ఆలోచించకుండా పరిగెత్తుకుంటూ వెళ్ళి,
నా భార్య సూర్యచంద్రులు తన ఇంట ఉండాలని కోరుకుంటోంది
అని చెప్పాడు.
అప్పటికే ఆశ నుండి అత్యాశకు మారిన కోరికలన్నింటినీ అయిష్టంగానే తీరుస్తున్న బంగారు పావురానికి ఈ కోరిక వినగానే చాలా కోపం వచ్చింది.
సూర్యచంద్రులు తన ఇంట్లో ఉండాలనుకోవడం ఎంత మూర్ఖమైన కోరిక
అనుకుంది.
సరే అయితే నీ భార్య కోరిక తక్షణం నెరవేరుతుంది, వెళ్ళి చూడు
అని చెప్పి పావురం మాయమైపోయింది. రంగడు ఇంటికి తిరిగి వచ్చేసరికి బంగారు పావురం ఇంతవరకు ఇచ్చినవన్నీ మాయమైపోయి కాంతమ్మ ఒక చెట్టు క్రింద దిగాలుగా కూర్చుని బోరున ఏడుస్తూ కనిపించింది. ఈ కథలో నీతి ఏమిటంటే, దురాశ దుఃఖానికి చేటు. తోడేలు, మూడు మేకపిల్లలు. ఒక అడవిలో ఒక తోడేలు ఉండేది. అది చాలా జిత్తుల మారిది. ఏ చిన్న జంతువు కనిపించినా అస్సలు వదిలేది కాదు. ఏదైనా తెలివితేటలతో తప్పించుకోవాలని చూసినా ఎత్తుకు పై ఎత్తు వేసి దానిని తన ఆహారంగా చేసుకునేది. అదే అడవిలో ఒక చిన్న ఇంట్లో ఒక మేక తన ముగ్గురు పిల్లలతో ఉండేది. అవన్నీ మేత కోసం బయటకు వచ్చినప్పుడు మేక పిల్లలను చూసి ఆ తోడేలు లొట్టలు వేసేది.
మేకపిల్లలు చాలా లేతగా ఉన్నాయి. తల్లి లేకుండా ఏదో ఒకనాడు నాకు ఒంటరిగా దొరక్కపోవు, అప్పుడు చెబుతా వాటి సంగతి
అనుకునేది. ఆ మేకపిల్లల్ని తినాలని తోడేలు తరచూ ప్రయత్నించేది. కాని ఎప్పుడూ తల్లి మేక కాపలా ఉండడం వల్ల వీలు దొరికేది కాదు. ఒకరోజు పనిమీద తల్లి మేక బయటకు వెళ్లాల్సి వచ్చింది. వెళుతూ వెళుతూ,
పిల్లలు శ్రద్ధగా వినండి, నేను కాకుండా వేరే ఎవరు వచ్చినా తలుపు తీయవద్దు
అని చాలా జాగ్రత్తలు చెప్పి వెళ్ళింది. ఇదంతా చాటుగా దాక్కుని ఉన్న తోడేలు గమనించింది.
ఇదే మంచి సమయం, తల్లి మేక తిరిగి వచ్చేలోపు ఎలాగైనా మేకపిల్లల్ని తినేయాలి
అనుకుని ఒక ఉపాయం ఆలోచించింది. తల్లి మేక వెళ్లిపోయిన కొద్దిసేపటికి తోడేలు మేక ఇంటికి వచ్చి,
నేనేరా మీ అమ్మను, తలుపు తీయండి పిల్లలు
అంది. లోపల ఉన్న పిల్లలకు అది తమ తల్లి గొంతులా అనిపించలేదు.
నువ్వు మా అమ్మవి కాదు, మా అమ్మ గొంతు అలా ఉండదు
అన్నాయి మేక పిల్లలు. తోడేలు అక్కడి నుండి వెళ్ళిపోయింది. కాసేపు తర్వాత మరో ఉపాయంతో మళ్ళీ వచ్చి మేక గొంతుతో,
తలుపు తీయండి పిల్లలు
అంది. అమ్మ వచ్చేసిందని తలుపు సందులో నుండి చూశాయి పిల్లలు. కాళ్ళు నల్లగా కనిపించాయి.
ఆహా, నువ్వు మా అమ్మవి కాదు, మా అమ్మకి తెల్లకాళ్ళుంటాయి
అన్నాయి మేక పిల్లలు.
ఇవేవో పిల్లలు కదా అనుకుంటే ఇవి నాకంటే తెలివిగా ఆలోచిస్తున్నాయి. చెప్తా వీటి సంగతి
అనుకుని తోడేలు వేగంగా వెళ్లి కాళ్లకు తెల్ల రంగు పూసుకుని మళ్లీ వచ్చింది.
నడిచి నడిచి కాళ్ళు లాగుతున్నాయి, తలుపు తీయండి పిల్లలు
అన్నది. గొంతు కాళ్ళు తమ అమ్మవిలాగే ఉండడంతో మేకపిల్లలు తలుపు తీశాయి. వెంటనే తోడేలు ఎదురుగా ఉన్న రెండు మేకపిల్లల్ని మింగేసి అక్కడి నుండి వెళ్లిపోయింది. కాసేపటికి తల్లి మేక తిరిగి వచ్చేసరికి ఒక్క పిల్ల మాత్రం బిక్కుబిక్కుమంటూ ఏడుస్తూ కనిపించింది. ఏం జరిగిందో తెలుసుకుని కోపంగా తోడేలు గుహ దగ్గరకు వెళ్ళింది తల్లి మేక. ఆకలి తీరడంతో మంచి నిద్రలో ఉన్న తోడేలు పొట్టకోసి తన పిల్లల్ని నెమ్మదిగా బయటకు లాగింది. కొన్ని రాళ్లను తోడేలు పొట్టలో వేసి తిరిగి కుట్టేసి పిల్లల్ని తీసుకుని దగ్గరలో ఉన్న చెట్టు చాటుకు వెళ్లిపోయింది. కాసేపటి తర్వాత నిద్రలేచిన తోడేలుకు అంతకు ముందు ఏం జరిగిందో తెలియలేదు. దాహం తీర్చుకోవడం కోసం నది దగ్గరకు వెళ్లి నీళ్లు త్రాగడానికి ముందుకు వంగగానే రాళ్ల బరువు వల్ల నదిలో పడిపోయి మునిగిపోయింది. తోడేలు బాధ తప్పడంతో మేక దాని ముగ్గురు పిల్లలు చాలా సంతోషించాయి. ఆనాటి నుండి అవి అడవులో స్వేచ్ఛగా తిరగసాగాయి. ఈ కథలో నీతేమిటంటే, మన దుష్ట ఆలోచనలు మనకే ఆపద తెస్తాయి. నక్కతో స్నేహం చేసిన కుక్క. అనగనగా అడవిలో నక్క ఒకటి ఉండేది. అది అడవంతా తిరుగుతూ తన ఆహారాన్ని సంపాదించుకునేది. ఓనాడు దానికి అడవిలో ఆహారమేమీ దొరకకపోవడంతో దగ్గరలో ఉన్న ఊరిలోకి వచ్చేసింది. అది అలా ఆహారం కోసం వీధుల్లో సంచరిస్తూ ఉండగా దానికి కుక్క ఒకటి ఎదురుపడింది. నక్క ఆ కుక్కను ఆశ్చర్యంగా చూస్తూ
నీ మెడలో ఆ తాడు ఏమిటి?
అని ప్రశ్నించింది. ఓ ఇదా, నాకు ఒక యజమాని ఉన్నాడు. వీధి కుక్కలతో పాటు నన్ను తీసుకుపోకుండా ఉండడానికి ఈ తాడును నా యజమాని నా మెడలో కట్టాడు. నీవు అడవిలో ఉంటావు కాబట్టి ఈ విషయాలేవీ నీకు తెలియదులే అంది కుక్క.
అయితే నీవు నాలా స్వేచ్ఛాజీవివి కాకుండా ఒకరి దగ్గర బందీవన్నమాట
అంది నక్క వెటకారంగా. అలా అనకు, మా యజమాని చాలా మంచివాడు. నన్ను చాలా బాగా చూసుకుంటాడు. ఉండడానికి ఒక ఇంటిని కూడా కట్టించి ఇచ్చాడు. నాకు రోజు మంచి మంచి రొట్టెలు, మాంసం, పాలు అన్నీ పెడతాడు అంటూ గర్వంగా చెప్పుకుంది కుక్క.
అలాగా
అంది నక్క ఈర్ష్యగా. పైగా ఆ కుక్క తింటున్న ఆహార పదార్థాల పేర్లు వినగానే దానికి నోట్లో నీళ్లూరాయి. అంతేకాదు, మా యజమాని దగ్గర బోలెడు కోడి పిల్లలు కూడా ఉన్నాయి. మేమంతా సరదాగా ఆడుకుంటాం అని చెప్పింది కుక్క. ఇక నక్క ఆలస్యం చేయదలుచుకోలేదు.
మిత్రమా, ఈ రోజు నుంచి మనమిద్దరం స్నేహితులం. నన్ను మీ ఇంటికి తీసుకుని వెళ్ళవా?
అని బ్రతిమాలింది.
సరేనని నక్కను వెంటబెట్టుకుని తన ఇంటికి తీసుకువెళ్ళిందా కుక్క. యజమాని చూస్తే కొడతాడని నక్కను పెరట్లో చెట్టుచాటును దాచి తన ఆహారాన్ని పెడుతూ మర్యాదలు చేసింది. కుక్క తనకు చేసే అతిథి మర్యాదలకు సంతోషించాల్సింది పోయి,
నేను అడవిలో ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ ఓ పూట తిని మరో పూట పస్తులుంటే ఈ కుక్కకు ఇన్ని సౌకర్యాలు, ఇంత వైభోగమా
అని నక్క అసూయ చెందేది. హాయిగా తింటూ అక్కడే వారం రోజుల పాటు గడిపేసిందా నక్క. ఆ తరువాత, నీ వచ్చి చాలా రోజులైంది, నా యజమాని చూస్తే నిన్ను చంపేస్తాడు, వెళ్ళిపో అని కుక్క అనగానే,
మిత్రమా, నిన్ను వదిలి వెళ్ళాలని లేదు, ఇంకొక రోజు ఉండి వెళ్తాను.
అని బ్రతిమాలింది నక్క. ఇంకా ఒక్కరోజే ఉంటానంటుంది కదా అని ఉండడానికి ఆ కుక్క ఒప్పుకుంది. ఆ రోజు రాత్రి అందరూ నిద్రపోతున్న సమయంలో నక్క నెమ్మదిగా కోడిపిల్లల దగ్గరకు వెళ్లి ఒక్కొక్కదాన్ని చప్పుడు చేయకుండా తిన్నది. వాటి ఎముకలను కుక్క ఉంటున్న చోట పడేసి తన దారిని తాను వెళ్ళిపోయింది. ఆ తరువాత యజమాని ఇది గమనించి నమ్మకంగా ఉంటూ కుక్క ఇంత పని చేసిందనే కోపంతో చితకబాది దానిని ఇంటి నుంచి తరిమేశాడు. నక్క కారణంగా కుక్క చావు దెబ్బలు తినడమే కాకుండా ఉన్న ఆశ్రయాన్ని కూడా కోల్పోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, దుర్మార్గులతో స్నేహం చాలా ప్రమాదకరం. నక్క కోడిపుంజు. అనగనగా అడవిలో నక్క ఒకటి ఉండేది. అది ఆహారం కోసం చాలా చోట్ల రోజంతా తిరిగేది. ఆ నక్క జిత్తులు మారి తెలివితేటల గురించి తెలిసి ఏ జంతువు దాని కంటపడకుండా జాగ్రత్త పడేవి. దాంతో ఆ నక్క మాంసం ముట్టక పది రోజుల పైనే దాటింది. ఒక రోజున ఆ నక్క అడవి దాటి దగ్గరలో ఉన్న ఊరిలోకి వెళ్ళింది. ఆకలితో మలమలలాడిపోతూ ఎక్కడైనా ఏదైనా తిండి దొరక్కపోతుందా అని అంతటా వెతకసాగింది. అలా ఊరంతా తిరుగుతున్న నక్కను ఒక కోడిపుంజు చూసింది.
ఈ గుంటనక్క అడవి దాటి ఊర్లోకి వచ్చిందేంటి? దాని కంట పడితే చంపి తింటుంది.
అనుకుని వేగంగా వెళ్లి దగ్గరలో ఉన్న చెట్టును ఎక్కేసింది. ఆలస్యంగానైనా కోడిపుంజును చూసిన నక్క చెట్టు దగ్గరకు వచ్చింది. చెట్టు కొమ్మ మీద కూర్చుని ఉన్న కోడిని చూడగానే నక్కకు ఆకలి రెట్టింపయింది. ఏదో విధంగా ఆ పుంజును చంపి ఆకలి తీర్చుకోవాలని పన్నాగం పన్నింది. మెల్లగా ఆ చెట్టు క్రిందకు వచ్చి,
మిత్రమా, ఆకాశవాణి నుండి నిన్న ఒక వార్త వినిపించింది. ఇక మీదట జంతువులన్నీ కలిసిమెలిసి స్నేహితుల్లాగా జీవించాలట. ఇంకా భయం ఎందుకు? క్రిందికి రా, మనిద్దరం స్నేహితుల్లాగా మసులుకుందాం, కలిసి ఆడుకుందాం
అంది తీయగా.
ఆ చిత్తులుమారి నక్క చెప్పేదాంట్లో నిజమెంతో ఆ కోడిపుంజుకు తెలుసు. నక్కబారి నుండి ఎలా తప్పించుకోవాలా అని వేగంగా ఆలోచించసాగింది. ఆ కోడిపుంజు చివరకు తెలివిగా,
అవును, ఆ వార్త నేను విన్నాను మిత్రమా
అని దూరంగా అటు ఇటు చూస్తూ,
అదిగో నీ స్నేహితులెవరో ఇటే వస్తున్నారు. వాళ్ళని కూడా రాని, అందరం కలిసి అప్పుడు సరదాగా ఆడుకుందాం
అన్నది.
ఈ దారిని వచ్చే నా స్నేహితులు ఎవరూ లేరే. ఇంతకీ ఎవరొస్తున్నారబ్బా?
అని అడిగింది నక్క.
వేట కుక్కలు వాటి స్నేహితులు
అంటూ తాపీగా జవాబిచ్చింది కోడిపుంజు. వేటకుక్కల పేరు వినగానే నక్క హడలెత్తిపోయింది. వనకడం మొదలుపెట్టింది.
అమ్మో, వాటి కంటపడితే చావడం ఖాయం
అనుకున్నది. నక్కలో భయాన్ని గమనించిన కోడిపుంజు,
అలా భయంతో వణికిపోతున్నావెందుకు మిత్రమా?
అని అడిగింది నవ్వుకుంటూ. అందుకు నక్క,
వాళ్ళు బహుశా నిన్నటి ఆకాశవాణి వార్త విన్నారో లేదో, వినకపోతే నా ప్రాణం తీస్తారు
అంటూ అక్కడి నుండి వేగంగా పరుగెత్తి అడవిలోకి పారిపోయింది. తన తెలివితేటలతో ప్రాణాపాయం నుండి తప్పించుకున్న కోడిపుంజు హాయిగా ఊపిరి పీల్చుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, మోసాన్ని మోసంతోనే జయించాలి.